ఎస్పీఎస్ఆర్ నెల్లూరు జిల్లా ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ ఆదేశాలతో సీసీ రోడ్ల నిర్మాణం. మండల కేంద్రమైన ఉదయగిరి కావలి రోడ్డు ఎస్టీ కాలనీలో సీసీ రోడ్ల నిర్మాణం ప్రారంభం. ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ ఎన్నికల ప్రచారంలో ఉదయగిరి ఎస్టీ కాలనీలోని పర్యటించి కాలనీ పరిస్థితులను అది గమనించి ఆయన రోడ్డు లేక నిర్మానుషంగా ఉన్నటువంటి కాలిబాటలను చూసి చలించిపోయి మనం అధికారంలోకి రాగానే మీకు సీసీ రోడ్లు వేస్తారని హామీ ఇచ్చారు. ఇక ఇచ్చిన మాట నిలబెట్టుకుని ఈరోజు ఉదయగిరి ఎస్టీ కాలనీలో సీసీ రోడ్లు ప్రారంభించడం జరిగిందని స్థానికులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా అల్లూరు వెంకటజ్యోతి ట్రూ నైన్ మాట్లాడుతూ మండల ఉపాధ్యక్షులు మట్ల శాంతి ఆమె చేతుల మీదుగా కొబ్బరికాయ కొట్టి పనులు ప్రారంభించారు. ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ అన్న బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, పేదల పెన్నిధి అయినటువంటి నాయకుడని ఆయన ఎస్సీ కాలనీలోని పర్యటించినప్పుడు ఈ పరిస్థితులను గమనించి చలించిపోయి ఆయన ఎస్టీ కాలనీలోని పరిస్థితులను పూర్తిగా గమనించి చిన్నపిల్లలను తీసుకొని కాలిబాటన వెళ్లేవారి విషపురుగుల మధ్యలో సంచరిస్తున్న తల్లులను చూసి చలించిపోయిన ఆయన అధికారంలోకి రాగానే ముందుగా రోడ్లు నిర్మాణం చేపడతామని ఇచ్చిన మాట ప్రకారం సీసీ రోడ్ల నిర్మాణం ప్రారంభించబడిందని ఎస్టీ కాలనీ వాసులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో మండల ఉపాధ్యక్షులు మట్ల శాంతి, నెల్లూరు జిల్లా బీసీసీఎల్ ప్రధాన కార్యదర్శి మట్ల లక్ష్మయ్య, మట్ల రామయ్య, గాజుల బాబు, బెచ్చల సురేష్, మట్ల వెంకటేష్, హరీష్, అల్లూరి అంకయ్య, లాడెన్ తదితరులు పాల్గొన్నారు.